ఎంతైంది బాబు?
నలుగురు కదండి, 1000 రూపాయలు అయ్యింది.
ఏంటి 1000 రూపాయలా? ఈ డబ్బులతో మళ్ళీ భీమవరం వెళ్ళి వచ్చేచ్చు తెలుసా?
అయితే ఎక్కండి, మళ్ళీ స్టేషన్ దగ్గర దింపేస్తాను.
ఏంటి ఎటకారమా? 1000 రూపాయలంటే కష్టం గాని మనిషికి 10 రూపాయలు చెప్పినా 100 రూపాయలు ఇస్తాను తీసుకో.
నలుగురు వస్తే 100 ఇస్తారా?
నలుగురు ఎక్కితే నువ్వేనా 4 సార్లు తీసుకొచ్చావేటి? ఒక్క ఆటోలో ఒకసారిగా తీసుకొచ్చావు.
100 రూపాయలంటే నాకు కిట్టదు సార్.
అంతకన్నా ఎక్కువైతే నాకు కిట్టదయ్యా. అసలుగా 100 ఇవ్వడానికి 100 సార్లు ఆలోచించాను. ఇంకెక్కువ వరిసావంటే ఆ ఇచ్చే 100 కూడా ఇవ్వను.
ఓహో, ఎవరా? ఎలా ఎవరు నేను కూడా చూస్తా.
ఏంటి ఫోటోలు తీస్తున్నావు? కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకో, ఎవడికి ఇచ్చుకుంటా ఇచ్చుకో, ఎవడికి భయపడ్డు.
కంప్లైంటే అది చాలా చిన్నదండి. మీరు మళ్ళీ సిటీలో ఆటోలు ఎక్కుతారు, నేను చూస్తా.
అబ్బచ్చా, ఈ ఊర్లో ఈడు ఒక్కడిదే ఆటో అన్నట్టు. ఎలా?
ఎందుకు నాన్నగారు ఆటో వాళ్ళతో గొడవ? ఇచ్చేత్త అయిపోద్ది కదా.
డబ్బులు మన ఇంట్లో చెట్లు కాసేస్తున్నాయి కదా, నువ్వు అడిగినప్పుడు ఇచ్చేస్తాను, ఆడు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తాను. నోరు మూసుకుని లోపల కదా.
మళ్ళా బ్యాక్ టు నార్మల్ లైఫ్. ఈ పండగ 4 రోజులు 4 నిమిషాల్లో అయిపోయినట్టు అయిపోయింది. ఛే, ఆ పచ్చని పైరగాళ్ళు, పిండి వంటలు, పల్లెటూరు పందాలు, అమ్మాయిల అందాలు, ఇవన్నీ చాలా మిస్ అవుతున్నాను. సర్లే ఏం చేస్తాం, మళ్ళీ వచ్చే పండగ వరకు వెయిట్ చేద్దాం.
ప్రయాణంలో పొట్ట తేడా కొట్టేస్తుందేమో అని నేను మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు, ఆకలి దంచేస్తుంది. అర్జెంటుగా ఏదో ఒకటి వండి పెట్టు.
నేను కూడా మీతో పాటు ప్రయాణం చేసి వచ్చాను కదా, నాకు నీరసంగా ఉంది. ఇప్పుడు వంట పెంట అంటే నా వల్ల కాదు. నేను ఇప్పుడు వెళ్ళి పడుకొని సాయంత్రం టీవీ సీరియల్ వచ్చే టైంకి లేస్తాను.
కలికాలం కట్టుకున్న భర్త ఆకలంటే అన్నం పెట్టడానికి కూడా దిక్కులేదు. సర్లే, అది వండి పెట్టకపోతే ఇంట్లో ఏవో సామాన్లు ఉంటాయి కదా, మనం వండేసుకుందాం. ఏంటి వంట చేద్దామంటే ఒక్క కూరగాయ కనిపించట్లేదు. ఊరు వెళ్తున్నాం అని అన్ని ఖాళీ చేసినట్టుంది. సర్లే ఫ్రిడ్జ్ లో నెతుకుదాం. పప్పుచారు అనుకుంటా, బానే ఉంది. దీని ఎందుకు బయట పడేయడం, వేడి చేసి పొట్టలో పడేద్దాం, పడుంటది.
ఏంటి నాన్నగారు ఏదో వండేస్తున్నారు?
వండట్లేదురా, వేడి చేస్తున్నాను ఫ్రిడ్జ్ లో ఉన్న పప్పుచారు.
ఏంటి ఊరెళ్ళక ముందు వండిన పప్పుచారుని ఇప్పుడు వెయిట్ చేస్తున్నారా?
ఏ దీనికేం తక్కువరా, ఫ్రిడ్జ్ లో పెట్టిందే కదా, బానే ఉంటది.
ఎంత బాగుంటే మాత్రం అప్పుడెప్పుడు ఇప్పుడు ఎలా తింటారండి?
నోరు మూసుకే అదవా, కందిపప్పు రేట్ ఎంత అనుకున్నావు? దీన్ని ఇలా ఊరికనే పడేస్తావా?
ఓన్లే పడేయండి, మీరే తినండి. నేను ముక్కు కడత బయటకు వెళ్ళి అక్కడే తింటాను.
పోరా పో. అయినా పప్పుచారు విలువ పందులకి ఎలా తెలుస్తుందిలే. ఆహా, ఎంతైనా లక్ష్మి చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది. వండి వారం రోజులైనా టేస్ట్ మాత్రం అస్సలు తగ్గలేదు.
అమ్మయ్యా, కడుపు నిండిపోయింది. ఇప్పుడు ఎల్లో కునికేసేద్దాం.
ఈయనేంటి ఇలా వణుకుపోతున్నాడు? కళ్ళొ కత్రీనా కైఫ్ ఏమైనా వచ్చిందా ఏంటి? ఏమండి ఏమండి, ఏమైందండి?
ఏం లేదే, జ్వరం వచ్చినట్టుంది.
ఒళ్ళలా కాలిపోతుంటే ఏమీ లేదంటారేంటండి? లగండి.
ఏం పర్లేదులే, చిన్న జ్వరమే, తగ్గిపోద్ది.
అబ్బా మీరుండండి. ఒరే మను,
అమ్మా ఏమైంది?
మీ నాన్నగారికి జ్వరం వచ్చిందిరా, అర్జెంటుగా మందుల షాప్కి వెళ్ళి ఒక జ్వరం టాబ్లెట్ తీసుకురా.
అబ్బా, ఇప్పుడు టాబ్లెట్లు గీబ్లెట్లు ఎందుకు చెప్పు, చిన్న జ్వరమే కదా, తగ్గిపోద్ది.
అబ్బా ఆయన అలాగే అంటాడురా, నువ్వు వెళ్ళు.
ఒరే మను, నువ్వేం టాబ్లెట్లు తేవక్కర్లేదు, ఉండు. నాకు ఎన్నిసార్లు జ్వరం రాలేదే, ఎప్పుడైనా మాత్రం మొక్కేసుకున్నానా? ఈ బాడీకి అవన్నీ పడవే. ప్రయాణం చేయడం వల్ల అలసిపోయి కొద్దిగా జ్వరం వచ్చింది అంతే.
అది కాదు.
అబ్బా లక్ష్మి, నువ్వు ఇంకేం మాట్లాడుకో, ముందెళ్ళి తడిగుడ్డ పట్టురా. ఏంటి ఈ జ్వరం ఇంకా తగ్గలేదు, ఒళ్ళంతా నీరసంగా కూడా ఉంది.
మడత పెట్టి మడత పెట్టి ఆ గరిటె మడత పెట్టి
ఉప్మా చేయనారా?
ఎప్పుడు ఉప్మా ఏంటమ్మా?
ఓసే లక్ష్మి,
మీ నాన్నగారి గొంతులో ఉంది. ఏమైందండి?
ఏం లేదే, జ్వరం ఎక్కువైనట్టుంది, కొంచెం నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్టు కూడా అనిపిస్తుంది.
మీకు అందుకే చెప్పాను నిన్న మాత్ర వేసుకోమని.
అబ్బా, నేను ఆల్రెడీ తెల్లవారుజామున లెగిసి వేసుకున్నానే.
మాత్ర వేసుకున్నా తగ్గలేదంటే ఇదేదో మాయదారి గాలి జ్వరంలానే ఉంది.
అవునమ్మా, నాన్నగారికి ఏదో గాలి సోకేసినట్టుంది.
ఒసే ఏం మాట్లాడుతున్నారే, ఓ పక్కన జ్వరం వచ్చి నేను బాధపడుతుంటే గాల్లో దూల్లో అంటారు.
అబ్బా మీరుండండి, మొన్న ఇలాగే పక్కింటి ప్రవీణాల ఆయనకు జ్వరం వస్తే మసీదుకి తీసుకెళ్లి తాయితీ కట్టించిందంట. సాయంత్రానికల్లా జ్వరం ఎగిరిపోయిందంట.
ఈ కాలంలో కూడా ఏంటి అవన్నీ?
మీరు ఇంకేం మాట్లాడకండి, ఏ కాలమైనా ఏం వచ్చినా మా అమ్మమ్మ తాయితీ కట్టించేది. ఒరే మను, పద ఈయన మసీదుకు తీసుకెళ్దాం.
Okay mummy.
అజా అజా మేరా పీజే కా రాజా.
పీజే, నా పేరు నీకెలా తెలుసు?
నీ పేరే కాదు, ఊరు కూడా తెలుసు. మీది భీమవరం నుంచి ఇక్కడికి వచ్చింది కదా.
అవును.
పల్లెటూరులో పచ్చ పచ్చని పొలాల దగ్గర పిచ్చి పిచ్చిగా తిరిగావు, అందుకే నిన్ను మెచ్చి సైతాన్కి ఫౌజియో నీ మీద దండయాత్ర చేసింది.
మరి ఇప్పుడు ఏం చేయాలి పకీర్ గారు?
తంత్రం వేసి తాయెత్తు కట్టాలి.
అయితే కట్టేయండి.
ముందు హాత్ మే పైసలు పెట్టాలి, తర్వాతే తాయెత్తు కట్టాలి.
ఎంతేంటి? 6 రూపాయలేనా? ఇచ్చేమ్మా.
హజారంటే ఆరు కాదు, 1000.
తాయెత్తు 1000 రూపాయలా? నాకేం వద్దు, వెళ్ళిపోతాం.
చుప్ సైతాన్, చూడండి సైతాన్ ఎలా మాట్లాడుతుందో. తాయెత్తు కట్టకుండా ఆపుతుంది. మా నుంచి నువ్వు తప్పించుకోలేవే. Sugar uncle, sugar.
అమ్మా, అయ్య బాబాయ్,
అయ్యో, ఆ మాయదారి దెయ్యం ఏదో వదిలేలా లేదు. ఆ 1000 ఇచ్చేయండి.
అయ్య బాబాయ్, ఇడు వాయించేస్తున్నాడు. ఇదిగో తీసుకో 1000.
అచ్చా సైతాన్, వెయ్యా నువ్వు ఎలా పెట్టి చెయ్యా. అదిగో సైతాన్ వెళ్ళిపోతుంది. బాయ్ బాయ్ చెప్పండి.
ఎక్కడా?
అక్కడ కాదు బే, ఎక్కడ?
Bye.
Bye bye సైతాన్, see you soon.
ఇంకా దెయ్యం మీ దరిదాపు కూడా రాదు.
Thank you Pakir bye.
చూసారా మచ్చా?